జరిగి చిన్న ప్రార్థన చేయండి అమ్మా, చిన్న ప్రార్థన.
మరి సాయంకాలం ఇదిగో నైనా ఈ రీతిగా నేను స్తుతించుకుని భాగ్యం మీ సేవకుడిని నడిపించి మరి గృహమందు ప్రభావ ఎందుకు నువ్వు నడిపించాలో మాకైతే తెలియదు. ఇప్పుడు నిలబడి మాట్లాడుతుండగా నైనా మా మంచి వర్తమానం మాకు వినిపించండి. సేవకుడి చుట్టూ నీ కంచె కాపుదలించు. గృహానికి కావలసిన దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా దయచేయమని సకల పరిశుద్ధుల కారణంగా ఆరాధన ఆలకించి అంగీకరించమని యేసు పరిశుద్ధ నామమున నేను బతిమాలి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్. అమ్మ అందరికి వందనాలమ్మా.
వందనాలు.
మరి దేవుడి మహాకృపతో మరి మా చెల్లెమ్మ ఇంటికి వచ్చి ప్రేమపూర్వకంగా మరి ఎంత ప్రేమతో పిలిచినందుకు మరి మా చెల్లెమ్మ గారికి, మా బామ్మర్ది గారికి, అలాగే మా అత్తయ్య గారికి, అలాగే తోడుకొచ్చిన బిడ్డలందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
వందనాలు.
మరి ప్రతి ఇంటికి సహవాసం చేయాలంట. ఆనాడు అపోస్తల కార్యంలోనూ ఇంటింటికి వెళ్ళి బోధిస్తా, ప్రార్థిస్తా, ఎగతడగా ప్రార్థించేవారు. ప్రార్థన చేసేవారు కావాలి. ఏ సమస్య అయినా ఏ బాధ అయినా కలిగి ఉండండి. కలిగి ఉండి ఏక మనసుతో, అంటే దేవుని దగ్గర ఎంత ఏక మనసు ఉంటున్నాం. ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, కుటుంబ సమస్యలు అవ్వచ్చు, మనం మనసు తుప్పి ఏక మనసు కలిగి ఉండి ప్రార్థించాలంట. ఈ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. మరి ఇక్కడ ఉంటే చిన్న మాట ఉందని ఎజ్రా వెళ్దాం చూడండి. ఎజ్రా భక్తుడు ఎలా ఉండేవాడు ఒకసారి చూద్దామా. మరి
ఇక్కడ 3 3:1.
3:1.
ఏడవ నెల ఏడవ నెలలో ఇశ్రాయేలీయులు తమ తమ పట్టణములకు వచ్చిన తర్వాత జనులు ఏకమనసు కలిగిన వారై యెరూషలేములో కూడి యోజాదాకు కుమారుడైన యెషూవనియు యాజకులైన అతని సంబంధులను షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును అతని సంబంధులను లేచి దైవజనుడైన మోషే నియమించిన ధర్మశాస్త్రమునందు వ్రాయబడిన ప్రకారము దహన బలులు అర్పించుటకై ఇశ్రాయేలీయులు దేవుని బలిపీఠమును కట్టిరి.
ఏడవ నెల.
కట్టి దేవుడికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ 7వ నెలలో ఇజ్రాయేలు పట్టణములంట వాళ్ళందరి ఏక మనసు యెరూషలేములో ఉండేవారంట. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఈ ఏక మనసు కావాలి ఈ రోజుల్లో కలిగి ఉండండి. మన కుటుంబంలో కలిగి ఉంటున్నాం. మరి ఈ విషయాలు మనం అర్థం చేసుకోవాలి, ఎలా ఉండాలి. మరి అక్కడున్న అందరు కూడా యాజకులని దేవుని సంబంధములు ఏక మనసు కూడికి చక్కగా మరి ఉండి మనసు ఇప్పి మరి కలిగి ఉన్నారంట. మరి ఎక్కడే మరి అనేకులు కూడా మనం కలిగి ఉండాలి. కుటుంబంలో సమస్య సమాధానం కన్నా కుటుంబంలో ఏక మనసుతో కలిగి ఉండి సహవాసం కూడికి ఉండి మరి ప్రార్థన చేసేవారు ఉండాలట. ఆనాడు మరి యెరూషలేములు కూడి అలా చక్కగా బోధించేవారు అమ్మా. మరి అదే మనం కూడా వివేక కలగాలంట. వివేక అంటే అది జ్ఞానము, ఆలోచన ఉండాలి. మరి చూడండి కీర్తన బద్దకి వెళ్తాం. కీర్తనకి వెళ్తాం చూడండి. కీర్తన 53:2.
53:2.
వివేకం కలిగి
53 కీర్తనలు 2వ అధ్యాయం.
వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూసి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు. ఒక్కడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు. మేలు చేయువారెవ్వరునూ లేరు, ఒక్కడునూ లేడు.
ఒక్కడు లేడు. ఏంటంటే ఇక్కడ ఏముందంటే వివేకము కలిగి దేవుని యందు వెతుకుని వారు ఉండాలట. మన కలలు ఎన్నో ఉంటాయి. అక్కడ మరి యేసుక్రీస్తు మరి ఏక మనసు మీద అంత కలగండి. ఇజ్రాయేలుకు నేనున్నాక దేవుడను కదా, మీరు ఆకాశం సృష్టికర్తగా నేనే కాదా, మీరు నరులకు పరిశిష్టం కాదు. దేవునితో మరి ఏక మనసు కలిగి ఉండండి. కలిగి ఉండంటే సహవాసం, ప్రేమ చూపించగలిగి ఉండాలి. ప్రేమ చాలా ప్రాముఖ్యమైనది. ప్రేమ ఒకసారి శిక్ష పడుతుంది, ప్రేమ గెలిపిస్తుంది, ప్రేమ మరి నవ్విస్తుంది, ప్రేమ కూడా మరి అనేక కూడా రక్షణ పొందాలని దేవుడు నిన్ను ప్రేమిస్తాను కూడా. ఎలా ప్రేమిస్తాను వచ్చాడు? ప్రేమ సత్యమైంది, ప్రేమ సత్య స్వరూపి అని మాట ఉంది. మన ఏక మనసుతో వివేకము కలిగి దేవుని మాటములకు చాలా చక్కగా ఉండాలని ఈ వాక్యం రాయబడింది. మరి అదే విషయానికి వెళ్తామా? కీర్తన 119 వెళ్తాం చూడండి.
న్యాయవిధుల మీద
నీ న్యాయవిధుల మీద నాకు ఎడతెగక ఆశ కలిగి ఉన్నది. దాని చేత నా ప్రాణం క్షీణించుచున్నది. గర్విష్ఠులు నీవు గద్దించుచున్నావు. నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. నేను నీ శాసనములను అనుసరించుచున్నాను. నా మీదకి రాకుండా నిందను తిరస్కారము తొలగింపుము. అధికారులు నాకు విరోధంగా సభ తెచ్చి మాట్లాడుకును. నీ సేవకులు నీ కట్టడలను ధ్యానించును. నీ శాసనములు నాకు సంతోషకరములు. అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. నా ప్రాణము మంటి నత్తుకొనుచున్నది. నీ వాక్యం చేత నన్ను బ్రతికింపుము. నా చర్యంతో నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి. నీ కట్టడలను నాకు బోధింపుము. నీ ఉపదేశ మార్గం నాకు బోధపరచుము. నీ ఆశ్చర్యకరములను నేను ధ్యానించెదను. వ్యసనం వలన నా ప్రాణం నీరైపోయెను. నీ వాక్యం చేత నన్ను స్థిరపరచుము.
దేవుడికి స్తోత్రం. ఇక్కడ ఏముందంటే న్యాయాధిపతులకు ఎగతలికి కలిగి ఉంటే ప్రార్థన పూర్వకంట. నా ప్రాణము శిక్షిస్తుంది, మీరు కలిగి ఉన్నారు కదా, ప్రాణానికి ప్రాణం మరి ఉండి మరి ఎంతో నేను ప్రేమించాను కదా, మీరు న్యాయాధిపతులు రాజులకి ప్రేమించా, నేను ఒక దేవుడే ఉన్నాను మనం తెలుసుకోవాలంట. ఇక్కడ ఏముందని వాక్యం ఏం చెప్తుందంటే నేను మీ కొరకు మరి ప్రాణముకు ప్రాణంగా ప్రేమించే ఒక క్రీస్తుగా అని మన అనుగ్రహించే విధానం మన భూమి మీద పరదేశులై మీ ఆజ్ఞ ప్రకారముగా నడవాలని ఇక్కడ ఉందో చూడండి. మరి అదే విషయంలో 113, 133 1 ఎలా కలిగి ఉండాలి?
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరం.
మనోహర. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, మరి ఎంతో మనోహరము కాదా?
మేలు ఎంతో.
ఇది కలిగి ఉండాలంట. మీరు కలిగి ఉండి నివసించడానికి ఎంతో మేలు కాదా? మేలు చేసేవాని కాదా? నేను కీడు చేసేవాని కాదు. కీడు వస్తే దాన్ని దూరం పెట్టేవాని, కానీ మేలు చేసేవాడుగా ప్రభు వచ్చాడు. మనం ఆయన ఏదైనా ఆశీర్వాద పొందినట్లుగా ఉండాలి. ఈ వాక్యం ఏం చెప్తుందా? మరి అక్కడున్న మరి వివేకత కలిగి ఉండాలంట. ఎలా కలిగి ఉండాలి అనే మాటకి సామెతలు
ఎన్నండి?
3:13.
జ్ఞానం సంపాదించేవాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు.
నరులు ధన్యులు. జ్ఞానము కావాలంట. ఈ రోజుల్లో జ్ఞానము కావాలి. ఈ రోజుల్లో వెండిని సంపాదించుకుంటే ఎంతైనా జ్ఞానము కావాలి. జ్ఞానం అంట తన ఇంటికి వెళ్ళాలంట సంపాదించుకుంటాను. తన భర్త అంట లోబడి ఉండి ప్రేమ చూపించి జ్ఞానం పెంచుకుంటుంది. ఈ రోజుల్లో సంఘాలు కూడా, అనేక సంఘాలు కూడా మరి భార్య కంట మరి జ్ఞానము సంపాదించుకుంటున్నారు. కొంతమంది జ్ఞానం సంపాదించట్ల ఎర్రెక్కిపోయి వివేకకు కలగా లేక వాళ్ళ హృదయంలో చెడు హృదయములు పెంచేసుకుని ఈ రోజుల్లో భర్తను కూడా ప్రేమిస్తలా. కారణం ఇక్కడ ప్రభు ఏంటంటే, మీరు జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరులకు ధన్యులు. వెండిని సంపాదించకంటే జ్ఞానము సంపాదించుట మేలు. దేవుడికి స్తోత్రం. అపరంజిని సంపాదించకంటే జ్ఞానము లాభం అంట ఎంతో మేలంట. జ్ఞానము లాభం, మన హృదయం జ్ఞానము కావాలి. ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎక్కడ ఎలా ఉండాలి, స్త్రీ తన ఇంటికి వెళ్ళాలగా ఎలా ఉంటుందో, పురుషుడు తన యజమానురాలుగా తన భార్యని ఎలా ప్రేమిస్తున్నాడో అలా ఉండాలి. వాళ్ళిద్దరు ఏక మనసుతో ఉంటే బిడ్డలు కూడా అంట చాలా సంతోషంగా ఉంటారంట. చూడండి, చాలా మంది కూడా ఆనాడు మరి నయోమిని మరి ఎంతో మంది ప్రేమించింది. ఎవరండి? రూతు. రూతు మరి ప్రేమిస్తే అప్పుడు
వారేమో
రూతు అత్తగారు ఏం పేరు?
నయోమి.
నయోమి. నయోమి ఎంత చెప్పింది? జ్ఞానం సంపాదించింది. ఏంటి? అక్కడ బోయాజు ఉంటాడు, నా బంధువుడు, వెళ్ళి అతనితో మీకు ఏదన్నా కరువు ఏది ఉండదు, అక్కడ వెళ్ళి ఏదో పని చేసుకో, అక్కడ నేను ఆశీర్వదిస్తానని మరి ఆ కొన్న అత్తగారు దీవిస్తే కోడలు సంతోషిస్తుంది. ఎందుకంటే ఇద్దరు కొడుకులు లేకపోయినా దేవుని ఎక్కువగా ఉంది. ఈ రోజుల్లో మన కోడలు ఎలా ఉండాలంటే ఇష్టలుగా కాదు, కానీ దేవుని జ్ఞానం సంపాదించినట్లుగా ఉండాలి. ఇక్కడ ఏముందండి? వెండి సంపాదించకంటే జ్ఞానం సంపాదించడం మేలు, అపరంజి సంపాదించకంటే లాభమును మెంటులు. అది అన్నిటికంటే ఇష్టపూర్వముగా ఇష్టముగా నడిపించినట్లుగా ఉండాలి. ప్రియ బిడ్డలారా, మరి అదే సామెతలకు వెళ్తాం చూడండి, 16.
16:19.
19. గరిష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును.
అమ్మ సామెతలు 16:16.
16:16.
అపరంజిని సంపాదించుట కంటే
అపరంజిని సంపాదించుట కంటే
ఓకే, చెప్పు.
అర్థమైందండి. జ్ఞానము సంపాదించుట ఎంతో శ్రేష్టము.
శ్రేష్టము.
వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుకునుట ఎంతో మేలు.
అది ఇక్కడ ఏముందండి? మరి ఇక్కడ కూడా అదే మాట ఉంది, ఇక్కడ అది ఉంది. అపరంజి సంపాదించి జ్ఞానము సంపాదించాలంట. జ్ఞానం అంట మన హృదయంలో నేర్పించే విధానం క్రీస్తు ప్రేమ తెలుసుకోవాలి. ఈ ప్రేమ అన్నిట్లుగాను 9 భాగాలు. 9 భాగంలో మొదటి వ్యక్తిగా ప్రేమ. ప్రేమ ఉంటేనే కదా మనం నడిపించేది, ప్రేమ ఉంటేనే కదా మనం చక్క పెట్టుకుంటాం, ప్రేమ ఉంటేనే కదా మనం అందరు గౌరవిస్తాం, ప్రేమ ఉంటేనే కదా మరి ఎలాగ ఏ రకంగా దేవుని ప్రేమించాలో అన్నాడు. దేవుడు ప్రతి ఒక్కరు ప్రేమించాడు. కుష్ఠరోగుల్ని, ముష్టుల్ని, యద్వరాన్ని వాళ్ళందరినీ ప్రేమతో నడిపించుకున్నాడు. ఎందుకని మరి నిజమైన దేవుణ్ణి యేసుక్రీస్తు అని తెలుసుకున్న వాళ్ళు రక్షించబడ్డారు. తెలియని వాళ్ళు ఏం చేశారు? మరి అక్కడే ఉండిపోయి వాళ్ళ హృదయంలో జ్ఞానం సంపాదించలేక అక్కడక్కడ నశించిపోయారు. వాళ్ళ అంజులు కూడా అలాగే ఉండిపోయారు. కానీ దేవుడు నమ్ముకున్న వాళ్ళు చెడుతనములను విడిచిపెడతారు. జ్ఞానం సంపాదించుకోవడం, యథార్థమైన మాటలను, యథార్థమైన లోతైన భావన. ఈ లోతు ఎంత అండి? ఈ హృదయం పరిశుద్ధంగా ఉందా? ఈ హృదయం ఎంత లోతుగా ఉంది? మన జ్ఞానం సంపాదించుకుంటున్నామా? యథార్థం సంపాదించుకుంటున్నామా? ప్రేమను సంపాదిస్తున్నామా? క్రీస్తును సంపాదిస్తున్నామా? క్రీస్తులోని ఏ రకంగా ఉంటున్నాము? ఎలాగ ఉంటున్నాము? కుటుంబాన్ని కట్టుబట్టి ఏ రకంగా బిడ్డల్ని, బంధువుల్ని, ఆత్మీయుల్ని, సంఘాన్ని, క్రైస్తవుల్ని ఏ రకంగా మరి దైవజనులు ఏ రకంగా ఉంటున్నామో అలాంటి జ్ఞానం అంట సంపాదించటం ఎంతో శ్రేష్టమంట. మరి ఈ విషయం మనం అందరూ తెలుసుకోవాలి ప్రియమిట్లరా. మరి అదే విషయం వెళ్తాం చూడండి, నీతిని ప్రవర్తన సంపాదించుకోవాలంట. 16 వెళ్తాం చూడండి, 16 సామెతలు 3.
యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశము సఫలమగును. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం కలుగజేసును. నాశన దినమున ఆయన భక్తిహీనులకు కలుగజేసును.
కలుగజేసాను. ఏంటండి? పనులు భారమును యెహోవా మీద ఉంచాలంట. ప్రభువా, ఈ పని నేను చేయలేకపోవచ్చు. సమస్త జనములారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కావాలా? విశ్రాంతి ఇస్తాడు ప్రభు. ఇక్కడండి నీ పనులు భారం మీద యెహోవాను ఉంచమని అన్నాడు. ఇక్కడ మాట, సమస్త జనములారా నా యొద్దకు మీకు విశ్రాంతి కావాలా? రాయండి, అప్పుడు నీ ఉద్దేశమును సఫలపరము కనుగాక. ఆమేన్.
ఆమేన్.
దేవుడికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ బిడ్డలారా, మరి అదే విషయములో మనం రోమా పత్రిక వెళ్తాం చూడండి. మరి ఎలా ఉండాలి? ఎలా అంటే ప్రేమ కలిగి ఉండాలంట. ఎంత ప్రేమో మరి అది కూడా మనం మాట్లాడతాం. అదండి ప్రేమ పొరుగు వారిని చూడండి.
ప్రేమ పొరుగువారిని కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటే.
నెరవేర్చడమే. దేవుడికి స్తోత్రం. ప్రేమంట పొరుగు వారికి కీడు చేయదంట. ఇప్పుడు నేను ప్రేమతో వచ్చాను, మనం ప్రేమతో పిలిచాలి.
అవును.
కీడు చేసి నాకొద్దు అంటే మన క్రైస్తవులు కాదు, దేవుని బిడ్డల విశ్వాసం కాదు. ఇక్కడ ఏముందంటే ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్ర ప్రకారముగా నెరవేర్చే వరకు నేను ఉన్నాను కాదా, అలా ఉండాలని ఈ వాక్యం రాయబడింది. ప్రియమిట్లరా, మన దేనికైనా విశ్వాసముగా ఉండి మన రక్షణగా ఉండాలని మీకు ఇందులో వాక్యం రాయబడింది. మరి అదే 2 కొరింథీయులకు వెళ్తాం చూడండి, ఆధారంగా కలిగి ఉండాలట. దేవుని విశ్వాసముగా ఆధారం కలిగి ఉండాలని మీకు కొన్ని విషయాలు చెప్తానండి. 13
రెండు
2 కొరింథీయులు 13:11.
ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గల వారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానం కర్తయగు దేవుడు మీకు తోడైయుండును. పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరి ఒకరికి వందనములు చెప్పుకొనుడి.
ఇక్కడ ఏముందండి? చెప్పండి అమ్మా. చెప్పండి.
పరిశుద్ధులందరూ మీకు వందనములు చెప్తున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్. ఇక్కడ ఏముందండి? తుదుకు సహోదరులారా సంతోషించండి, సంపూర్ణమై ఉండండి, ఆదర కలిగి ఉండండి, ఏక మనసు కలిగి ఉండండి, సమాధానం కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండండి, కర్త కలిగి ఉండండి. దేవుడైన మీకు తోడి ఉండు కాక. పవిత్రమైన మిమ్మల్ని ముద్దు పెట్టుకుంటున్నా ఒకరితో ఒకరికి వందనము చెప్పుకోండి. పరిశుద్ధులందరికీ మీకు వందనము చెప్తున్నాను కదా. ప్రభు యేసుక్రీస్తు కృపను, ప్రేమను, పరిశుద్ధాత్మ సహవాసము మీ అందరికీ తోడి గాక అని నా ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. మనము కూడా సమాధానము కలిగిన ఉంటే ఏంటండి ఏమవుతుందండి? సంతోషం వస్తుందంట. ఎక్కడ సంతోషం వస్తుందండి? ప్రేమ. ఈ ప్రేమ లేకపోతే మన దేవుణ్ణి పట్టుకుంటామా? మొదటిగా ప్రేమ. ప్రేమ ఉంటేనే దేవుని పట్టుకుంటాం. ప్రేమ లేని ఏం చేస్తాడు? దయ్యాన్ని పట్టుకుంటాడు. ప్రేమ లేని ఏం చేస్తాడు? దయ్యాన్ని పట్టుకుంటాడు. అది తెలీదు, అది ఏం పట్టుకోవాలో ఆవిడ తెలుసు సైతాను గాడికి ఏం చేస్తాడు. కానీ దేవునికి ఏక మనసుగా కలిగి ఉండండి అని ఈ ఇందులో రాయబడితే మనందరికి ఆదరగా ఏక మనసు గలవని సమాధానంగా ఉండాలని ఈ వాక్యంలో రాయబడింది. ప్రియమిడ్డరా, ఈ విషయం తెలుసుకోవాలని మీరందరికీ ప్రభుపక్షముగా మరి ఇక్కడ వచ్చిన చిన్న మాటలు మరి కలిగి ఉండట, ప్రేమ కలుగుట, సహవాసం, సమాధానం, ఐక్యతగా అన్నిటికంటే ప్రేమ కలిగి ఉండటే గొప్ప లక్షణం. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ విషయం మీరందరూ తెలుసుకొని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరును కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను కాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. ఏక మనసు సహవాసముతో ఉండండి ప్రభా. సహాయం దయచేయండి, ఆదరించండి, ప్రేమించండి. నీ సపోర్ట్ కావాలి, నీ సహాయం కావాలి, నీ ఇష్టం కావాలి. ఏక మనసుతో అయ్యా సహవాసముతో అపోస్తల కార్యాలు ప్రతి ఇంటికి వెళ్ళి బోధించగా ఏకతడక ప్రార్థించమన్నావు. సహాయం దయచేయండి యేసయ్యా. నాయనా, నాయనా, దావీదు కుమారుడా, ఒక్కసారి మమ్మల్ని కనికరించి కుటుంబమును లేవనెత్తండి ప్రభా. ఆరోగ్యం బలహీనతలను ప్రభా తీసివేయండి. యేసునామములో పరిశుద్ధాత్మతో అభిషేకించి స్వస్థత ఇచ్చండి ప్రభా. అయా చెల్లెమ్మని బావగారు దీవించి ఆశ్రయించి, అయా అత్తయ్య గారు దీవించి ప్రభా, మేనలు దీవించి ఆశ్రయించి, మహిమ ఘనత ప్రవాహముల కార్యములు దయచండి ప్రభా. నీ పరిశుద్ధ స్థలం ఇది, నీ పరిశుద్ధ నివాసము, నీ పరిశుద్ధ ఆయన సహవాసముతో తండ్రి ప్రభా నిరీక్షణ కలిగి ఉంది ఈ స్థలం. ఈ నిరస కలిగి ఉన్నట్లు ప్రభా నీ జయించే విధానం ఆయా సహాయం తెచ్చని, దురాత్మలతో తీసివేసి నీ పరిశుద్ధాత్మతో అభిషేకించి విడుదల తెచ్చిన ప్రభా. నాయన రక్షణ తెచ్చిన ప్రభా. ప్రతి అవసరం తీర్చి నాయన ఇలా కుటుంబంతా ఆశ్రయించి గొప్ప రక్షణ తండ్రి ప్రభా. ఇంకా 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 ప్రేమతో నడిపించే నిరీక్షణ కలిగి ఉన్నట్లుగా, సమాధానం కలిగినట్లుగా నాయన సహాయం అందించని, ప్రేమ చూపించే గొప్ప సంగతులు ప్రభా ఒకరైతే ఒకరు ప్రేమ కలిగి నన్ను నడిపించమని నాయన. ఆయా నాయన సహాయము అన్నిట్లకంటే నీ ప్రేమ ఎంత ముఖ్యమో దానికంటే నాయన నీ ప్రార్థన ముఖ్యం. ప్రార్థన, ప్రార్థన విజయాలు ఉన్నాయి. ప్రార్థన శక్తి ఉంది, ప్రార్థన సంతోషం ఉంది, ప్రార్థన ప్రభావ నన్ను సమాధాన ఆధారకర్తగా యెహోవా నేనన్న తండ్రి నడిపించండి. ఇలా కుటుంబం అంతా ఆశ్రయించి నడిపించి గొప్ప రక్షణ దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మలో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. అందరికి వందనాలమ్మా. ప్రైజుల్లా అందరికి వందనాలు.